హాయ్ అండి, నేను ఆర్డర్ చేసిన ముక్కు పుడకలు చూసేద్దాం రండి. నాకైతే ముక్కు కుట్టించినప్పుడు మా అమ్మ ఎంత ఏడ్చాను. అసలు నాకు ముక్కు కుట్టించుకోవడమే ఇష్టం లేదు. నా ఫేస్ చిన్న ఫేస్, ముక్కే బా ముక్కు కుట్టించుకొని ముక్కు పుడక పెట్టుకుంటే బాగానే బాగాలేదని ఏడ్చాను. మా అమ్మ తిట్టి, పెళ్ళెవడు చేసుకోడే, పెళ్ళప్పుడు నీకు ముక్కు కుట్టి ఇవ్వలేదని అత్తగారు తిడతారే అని చెప్పి బలవంతంగా కుట్టించింది. కానీ నేను ఎంచుకున్నానా? లేదు. మొత్తం ఎన్నిసార్లు పెట్టినా అన్నిసార్లు మమ్మీ ముక్కు పుడక ఎక్కడో పోయింది, మమ్మీ ముక్కు పుడక ఎక్కడో పోయింది, ఎన్నిసార్లు పోగొట్టింది. దీనికి ఇష్టం లేదు కాబట్టి ఇంకా వదిలేద్దామని చెప్పి ముక్కు కుడిపోయేంత వరకు వదిలేసింది. పాపం మా అత్తగారు కూడా పెళ్లి ముక్కు పుడక లేకుండా చేసుకోమని ఏమనలేదు. అలాగే పెళ్ళి అయిపోయింది నాకు. కానీ ఈ మధ్య ఏజ్ పెరుగుతుంటే అందరి ముక్కులకి చక్కటి నక్షత్రాలు లాంటివి అలా ముక్కు పుడకలు చూస్తుంటే నాకు కూడా అమ్మవార్ల ముక్కు పుడక పెట్టుకుంటే ఎంత బాగుండో అనిపించింది. కుట్టించుకుందాం మళ్ళీ అంటేనేమో అదొక ఇరిటేషన్, అది ఎప్పుడు ముక్కుకుంటే నాకు అది ఎందుకో అంత కంఫర్ట్ అనిపించలేదు. సో ఇలాంటి నొక్కి పెట్టుకునే ముక్కు పుడకలు ఆర్డర్ చేశాను. అందుకే మీకు ఒక్కొక్కటిగా పెట్టుకొని చూపించి మీకు షేర్ చేద్దామని ఈ వీడియో చేశాను అనమాట. చే పెట్టుకొని చూస్తున్నప్పుడే ఒకటి ఇరిగిపోయింది. నాకు ఎర్ర రాయితో ఒకటి పెట్టుకోవాలని ఉంది, కానీ కుట్టించుకోవడం మాత్రం ఇష్టం లేదు, ఇలా నొక్కి పెట్టుకోవడం ఇష్టం. సో అందుకే మీషోలో చూసి ఇలా ఆర్డర్ చేశాను. ఒక్కొక్కటిగా పెట్టుకొని చూస్తున్నప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి. మీకు అందరికీ షేర్ చేద్దామని వీడియో చేస్తూ ఉంటే ఒకటి లాస్ట్లో ఇరిగిపోయింది. మా ఆయన వచ్చి తింగరది ఏం చేస్తుందిరా అని చూశాడు. ఆయన దిష్టి తగిలి ఒకటి ఇరిగిపోయింది లాస్ట్లో. నా ముక్కుకు ముక్కు పుడకలు బాగున్నాయా? ఉంటే ఏ ముక్కు పుడక బాగుంది వీటిల్లో ప్లీజ్ కామెంట్ చేయండి. అదిగో ఇరిగిపోయింది. ఇలా వచ్చిండు మా ఆయన దిష్టి పెట్టిండు, ముక్కు పుడక ఇరిగిపోయింది. ఎర్ర రాయింది బాగుందని హ్యాపీగా.